టిఎస్సిపిఎస్యు రాష్ట్ర శాఖ ఆధ్వర్యంలో మరి రాష్ట్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు యూపీఎస్ ని ప్రవేశపెడుతున్నారు. అలా ప్రవేశపెట్టవద్దని నిరసిస్తూ ఈరోజు టిఎస్సిపిఎస్యు యూనియన్ ఆధ్వర్యంలో ఈ యొక్క యూపీఎస్ ప్రతుల దహనం చేయడం జరుగుతుంది. మరి మా రాష్ట్ర అధ్యక్షులు స్థితప్రజ్ఞ గారు, ప్రధాన కార్యదర్శి కలవల శ్రీకాంత్ గారి ఆదేశాల మేరకు మరి ఈ యొక్క ఈరోజు ఇరవై ఎనిమిదో తారీఖు నాడు మధ్యాహ్నం భోజన విరామ సమయంలో యూపీఎస్ ప్రతులను దహనం చేస్తున్నాము. అయ్యా, మాకు సిపిఎస్ వద్దు, యూపీఎస్ వద్దు, మాకు కావాల్సింది ఓన్లీ you OPS, old పెన్షనే మాకు కావాలి. కాబట్టి దయచేసి రాష్ట్ర ప్రభుత్వం కూడా హామీ ఇచ్చింది, రాష్ట్ర ప్రభుత్వం కూడా హామీ ఇచ్చింది కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారిని మేము సవినయంగా కోరుతున్నాము, ఖచ్చితంగా ఓపీఎస్ అంటే ఓల్డ్ పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించండి, ఉద్యోగ ఉపాధ్యాయుల సామాజిక భద్రతను పెంచండి. కాబట్టి ఖచ్చితంగా ఒకటే పెన్షన్ ఉండాలి, ఆ పెన్షన్ ఏదైతే ఉండాలో అది ఓపీఎస్ మాత్రమే ఉండాలని ఈరోజు టీఎస్సిపిఎస్యు రాష్ట్ర కార్యదర్శిగా మేము ఈరోజు మర్రిగూడ మండలం దామెర భీమన్పల్లి హై స్కూల్లో పిఎస్ లో కలిసి మేము యూపీఎస్ ప్రతులను దానం చేయడం జరిగింది. కాబట్టి మేము ఒకటే కోరుతున్నాం మోడీ గారికి, అలాగే మన గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఖచ్చితంగా ఓపీఎస్ నే ప్రవేశపెట్టండి, పాత పెన్షన్ విధానమే మాకు కావాలి. Thank you.